Hi friends, welcome to my channel Anushiva. Friends, 50 grams oil పోసుకుంటున్నా. Oil పోసుకుంటున్నా, ఏం చేస్తాను అని చెప్తలేను కదా ఫ్రెండ్స్. నేను ఇవాళ ఎగ్గు పొడి చేస్తాను ఫ్రెండ్స్, మా బాబు టిఫిన్లకి. ఇందులో ఒక 5 ఎగ్స్ తీసుకుంటాను ఫ్రెండ్స్. కొద్దిగంత సాల్ట్, కొద్దిగంత పసుపు, చిటికెడు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఫ్రై చేసుకుందాం. దీన్ని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఒక హాఫ్ స్పూను మసాలా వేసుకుంటాను. మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. నేను అన్ని కర్రీస్కి అదే మసాలా యూజ్ చేస్తాను. ఒక 1 స్పూన్ కారం పొడి, ఫ్రెండ్స్, నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగంత కొత్తిమీర, ఎగ్గు పొడి, ఎగ్గు పొరటు అని అంటారు ఫ్రెండ్స్ దీన్ని. ఫ్రెండ్స్, ఎగ్గు పొడి రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. Bye friends.